ఎర్ర బారిన అడవి, ముప్పై ఆరు మంది మావోయిస్టులు హతం. ఛత్తీస్గఢ్ లో భారీ ఎన్కౌంటర్, తుపాకుల మోతతో దద్దరిల్లిన దండకారణ్యం. ఏడు గంటల పాటు భీకర పోరు. యాంటీ మావోయిస్టు ఆపరేషన్ కు స్పెషల్ టాస్క్ ఫోర్స్ భారీగా ఆయుధాలు స్వాధీనం. ఈ ఏడాది ఈ ఏడాది ఇప్పటి వరకు నూట ఎనభై మంది మృతి. ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బతుకుతున్న గిరిజనులు. వాస్తవానికి ఇక్కడ ఉన్నటువంటి అడవులలో గిరిజనులు కూడా వారికి ఎప్పుడు ఎక్కడ దాడులు కొనసాగుతాయో చెప్పలేము. ఆ తూటాల దెబ్బలకు మరి కొంతమంది ఆ నిరుపేదలు ఉన్నటువంటి గిరిజనులు కూడా చనిపోయినటువంటి సందర్భాలు మనం చూడొచ్చు. అదేవిధంగా ఇన్ఫార్మర్లు అని చెప్పి కొంతమంది ఆ వాళ్ళని చంపడం, మావోయిస్టులు వాళ్ళని చంపడం, పోలీసులు వీళ్ళని చంపడం, ఈ విధంగా కొనసాగుతుంటే ఈనాడు గిరిజనుల ప్రాంతాలలో కూడా చిన్న చిన్న పిల్లలు ఎంతో ఇబ్బందికరంగా మారుతున్నటువంటి పరిస్థితి. సో ఉన్నటువంటి ఏదైతే ఆ నక్సలైట్లు ఉన్నారో వారిని జనజీవన స్రవంతికి రావాలని చెప్పేసి పోలీసు ఉన్నతాధికారులు కూడా ఆ స్వాగతం పలుకుతున్నా కానీ కొంతమంది ఇంకా అడవిలో ఉండి మేము పాలిస్తాం అన్నట్టుగానే కొనసాగుతూ ఉంది. సో వచ్చినటువంటి లొంగిపోయి వచ్చినటువంటి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉన్నటువంటి ఆర్థికంగా వారికి సపోర్ట్ చేస్తూ కూడా పోలీస్ శాఖ వారి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కానీ ఇంకా ఈ విధంగా ప్రాణాలు కో కోల్పోవడం చాలా బాధాకరం. అటు పోలీసులు కూడా ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది ఆ ఫైరింగ్లలో, అదేవిధంగా మావోయిస్టులు కూడా అన్నలు కూడా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు విరమించుకొని ఉన్నటువంటి మావోయిస్ట్ అన్నలు మరి వారికి కావాల్సింది ఏంటి? వారు ప్రజాక్షేత్రంలోకి వచ్చి ఉన్నటువంటి జనజీవన స్రవంతిలో ఉండి ఒక రాజకీయంలో కొనసాగుతూ ఆ ప్రజల సమస్యలు పరిష్కరించుకునే విధంగా కూడా ఉంటే బాగుంటుంది. కానీ నిజానికి ఇంకా ప్రాణాలు పోవడం చాలా బాధాకరం అన్నలు. ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో మరోసారి తుపాకీల మూత మోగింది. నారాయణపూర్, దంతేవాడ జిల్లాల సరిహద్దుల్లో జరిగిన భారీ ఎన్కౌంటర్లో మావోయిస్టులకు కోలుకోలేని దెబ్బ తగిలింది. ఈ ఎదురుకాల్పులో ఇప్పటి వరకు మృతి చెందిన మావోయిస్టుల సంఖ్య ముప్పై ఆరుకు చేరినట్లు పోలీసులు వెల్లడించారు. బస్తర్ రేంజ్ లోని దంతేవాడ, నారాయణపూర్ జిల్లాల సరిహద్దుల్లో ఉండే అబూజ్మాడ్ దండకారణ్యంలో ఆ తుల్తులి నెందూరు గ్రామాల మధ్య శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో ఎదురు కాల్పులు జరిగినట్లు బస్తర్ రేంజ్ ఐజీ సుందర్ రాజ్ మీడియాకు తెలిపారు. అక్కడ మావోయిస్టులు నక్కి ఉన్నారన్న సమాచారంతో చేపట్టిన ఆపరేషన్లో district reserve guard, D R G, national task force సిబ్బంది పాల్గొన్నట్లు పేర్కొన్నారు. బస్తర్ ప్రాంతంలో నూట ఎనభై మందికి పైగా ఈ ఎన్కౌంటర్ అనంతరం ముప్పై మంది మావోయిస్టులు మృతదేహాలతో పాటు ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్, ఇతర ఆయుధాలు స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. ఇప్పటికీ ఆ ప్రాంతాల ఆ ప్రాంతంలో అడపాదడపా ఎదురు కాల్పులు కొనసాగుతున్నట్లు ఐజీ తెలిపారు. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు బస్తర్ ప్రాంతంలో నూట ఎనభై మందికి పైగా మావోయిస్టులు మృతి చెందినట్లు పోలీసులు పేర్కొంటున్నారు. పదిహేడు మంది పదిహేడు వేల మంది బలి. మావోయిస్టుల హింస ప్రజాస్వామ్యానికి సవాలుగా మారిందని ఇటీవల కేంద్ర హోం హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు. ఇప్పటి వరకు పదిహేడు వేల మంది బలయ్యారని తెలిపారు. ఈ నేపథ్యంలోని నక్సల్ సంతానికి బలమైన పకడ్బందీ వ్యూహం అవసరమన్నారు. సో ఈనాడు మావోయిస్టుల దాడుల్లో భాగంగా ఎంతో మంది ప్రాణాలు విడవడం జరుగుతుంది. సో అది విరమించుకొని ప్రజల్లోకి వస్తే బాగుంటుందని చెప్పేసి అమిత్ షా గారు కూడా కోరడం జరిగింది. సో ఇదే విధంగా కొనసాగితే మాత్రం ప్రతి ఒక్క ఆ ఏదైతే నక్సలైట్ అన్నలు ఉంటారో వారు చనిపోవడం ఖాయం అన్నట్టు కూడా హోంమంత్రి అమిత్ షా కూడా వివరించడం జరిగింది, కేంద్ర హోంమంత్రి.